Hi Telangana and Andhra people. So ఈరోజు వచ్చి నేను డాడీ ఇద్దరం భద్రకాళి టెంపుల్కి వెళ్తున్నాము. సో మార్నింగే వెళ్తున్నాం because ఇది టైమింగ్స్ వచ్చి మార్నింగ్ 8 to 1 PM వరకు ఉంటుంది. అండ్ రష్ ఎక్కువైపోతుంది లేట్ అయిపోయేసరికి, అందుకని చెప్పి మేము 9:45కి రెడీ అయ్యి స్టార్ట్ అయిపోయాము. అండ్ ఇక్కడ వచ్చి మనకి ఇంకో టెంపుల్ ఉంటుంది మా ఇంటి దగ్గరలో, ఇదే కట్టమల్లన్న టెంపుల్ అన్నమాట. సో ఇక్కడ అటు పక్క చూసారా, సో అటు సైడ్ చెరువు ఉంటుంది చాలా పెద్దది. సో ఇక్కడ మనకి బోనాలు జరుగుతాయి అన్నమాట సంక్రాంతి నుండి ఉగాది వరకు. సో ఇక్కడంతా పెద్ద కట్ట అంటే కట్ట పోస్తారన్నమాట. సో నీళ్ళు ఇటువైపు రాకుండా ఈ కట్ట మీద వచ్చి మేము బతుకమ్మ ఆడతాము. సో ఇక్కడ బతుకమ్మ కూడా చాలా పెద్ద ఫెస్టివల్ కాబట్టి సో ఇటు పొడుగుతా ఆడతారన్నమాట, ఇటు కార్నర్ నుండి అటు కార్నర్ వరకు. చాలా బాగుంటుంది బతుకమ్మ ఫెస్టివల్ వచ్చేసరికి. సో మన ఆంధ్ర సైడ్ అది ఉండదు కదా. సో కొన్ని వీడియో క్లిప్స్ ఉన్నాయి, అవి కూడా నేను పోస్ట్ చేస్తాను చూడండి. సో ఇది వచ్చి మనకి గవర్నమెంట్ హాస్పిటల్ MGM అంటారు, చాలా పెద్ద హాస్పిటల్ ఇక్కడ warangalలో. సో ఏదైనా ఎవరైనా సరే ఎంత సీరియస్ అయినా ఇక్కడికి తీసుకొస్తారు. ఇక్కడ కూడా అవ్వలేదు అంటే నెక్స్ట్ హైదరాబాద్కి పంపిస్తారన్నమాట. సో బాగానే ఉంటుంది ట్రీట్మెంట్, ఎవ్రీథింగ్ చాలా బాగానే చూస్తారు. ఇక్కడ ఉన్న ఇక్కడ అంబులెన్స్ చూస్తారా, ఇవన్నీ MGM హాస్పిటల్కి సంబంధించినవే. సో ఆల్మోస్ట్ వచ్చేసామండి. ఇది మనకి ఎంట్రన్స్ అన్నమాట. సో చాలా లోపలికి వెళ్ళాలి, టెంపుల్ వచ్చి లోపల ఉంటుంది కొండ మీద అన్నమాట. సో ఇటు గోడ చూసారా, అటు సైడ్ వచ్చి మనకి పాలిటెక్నిక్ కాలేజ్ ఉంటుంది గవర్నమెంట్ది అది కూడా. సో ఇక్కడ మీరు చూస్తున్నారు స్టార్టింగ్ నుండే మనకి కొబ్బరికాయలు, పూలు, పండ్లు అన్నీ అమ్ముతారు. సో యాక్చువల్లీ నేను ఇంటి నుండే తెచ్చుకోవాల్సింది, బట్ తెచ్చుకోలేదు. ఎలాగో గుళ్ళో ఉంటుంది తీసుకోవాలని అనుకున్నా, బట్ రేట్లు మాత్రం చాలా <laughs> చాలా బాగా చెప్తున్నారు. 100 రూపీస్ అని చెప్తున్నారు ఒక కొబ్బరికాయ వచ్చి. సో దర్శనానికి ఒక రేటు, నార్మల్ అయితే ఒక రేటు చెప్తున్నారు. సో మీరు ఎవరైనా అలా కొత్తగా ఎవరైతే వస్తున్నారో వాళ్ళైతే ఇంటి నుండి కొబ్బరికాయ కానీ పూలు కానీ పండ్లు కానీ తెచ్చుకోవడం బెటర్. సో ఇక్కడికి వచ్చేసరికి రేట్లు బాగా చెప్తారు కాబట్టి. సో ఆల్మోస్ట్ వచ్చేసాము. సో ఈ టెంపుల్ గురించి అంటే ఇది మన అంటే వెనకటి నుండే ఉందన్నమాట ఈ టెంపుల్. మన 7th సెంచరీలో చాళుక్య డైనెస్టీలో ఉన్నప్పుడు కట్టించారన్నమాట. సో అప్పటి నుంచి ఎన్నో ఎన్నో రెనోవేషన్స్ కానీ, ఇంకా కన్స్ట్రక్ట్ చేయడం కానీ, ఇంకా గుడి కన్స్ట్రక్షన్ పెద్దగా చేయడం కానీ ఇవన్నీ జరుగుతూ జరుగుతూ వస్తున్నాయి అన్నమాట. ఇక్కడ రోడ్డు కూడా ఎప్పుడు ఎప్పుడు రెనోవేషన్స్ అనేవి జరుగుతూనే ఉంటాయి. Because ఇక్కడ చాలా రష్ ఉంటుంది ఎప్పటికీ. టెంపుల్ అయితే ఖాళీగా మాత్రం అస్సలు ఉండరు, చాలామంది వస్తూనే ఉంటారు, వెళ్తూనే ఉంటారు కాబట్టి సో ఎప్పటికప్పుడు రెనోవేషన్స్ అనేవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఆల్మోస్ట్ వచ్చేసాము టెంపుల్కి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ అంతా మనకి పార్కింగ్. సో పార్కింగ్కి కానీ ఎలాంటి మనీ తీసుకోరు ఇక్కడ.
సో ఇక్కడికి వచ్చేసరికి మనకి ఎలాంటి ఎవరైనా కొత్తగా వెహికల్స్ తీసుకున్న, I mean bikes కానీ కార్ కానీ, సో ప్రతి ఒక్కరు ఇక్కడే పూజ చేయించుకుంటారు. సో చాలా మంచిది అని చెప్పి, సో చాలా పవర్ఫుల్ అమ్మవారు కాబట్టి. సో నేనొచ్చి టెంపుల్కి వచ్చి ఆల్మోస్ట్ 2 years అవుతుంది అనుకుంటా. సో డాడీ మాత్రం ఇక్కడ రెగ్యులర్గా వస్తుంటారు. ఎందుకంటే డాడీ జర్నలిస్ట్ కాబట్టి కంపల్సరీ ఇక్కడికి వస్తారు. ఎందుకంటే న్యూస్ కవర్ చేయడానికి, ఎందుకంటే మనకి ఇక్కడ ఎక్కువ రెగ్యులర్గా పూజలు జరుగుతాయి. అండ్ ప్లస్ నవరాత్రులప్పుడు మాత్రం చాలా బాగా చేస్తారు కాబట్టి సో న్యూస్ కవర్ చేయడానికి వస్తారు. సో ఇక్కడ మనకి ఇక్కడే నేను తీసుకున్నాను కొబ్బరికాయ, పూలు, పండ్లు 100 రూపీస్ తీసుకున్నారు. ఇక్కడ వచ్చి మనకి స్పెషల్ దర్శనాన్ని కాబట్టి అర్చనం చేయించుకునే వాళ్ళకి 250, 300 చెప్పారన్నమాట రేట్ వచ్చి. సో ఎండాకాలం కాబట్టి ఇలా పందిర్లాగా వేశారు. సో టెంపుల్ మాత్రం చాలా పెద్దగా ఉంటుందండి. సో ఇటు పక్క మీరు చూసారు కదా కొండ, సో ఇది కొండ మీదే కట్టారు ఈ టెంపుల్. సో ఇటు పక్క వచ్చేసరికి మనకి శివుడు, పార్వతి ఐడల్స్ ఉంటాయి, విగ్రహాలు ఉంటాయి, చూసారు కదా ఇవి. సో పందిరి వేశారు కాబట్టి కనిపించట్లేదు. సో అందుకని చెప్పి వీడియో కోసం వచ్చి నేను ఇటు వచ్చి తీసుకుంటున్నాను వీడియో. సో అందరు ఎప్పుడు రష్గానే ఉంటుందండి, టెంపుల్ మాత్రం ఖాళీగా ఉండదు. సో 1 వరకు ఉంటుంది, ఆ తర్వాత బ్రేక్ ఉంటుందన్నమాట. సో మళ్ళీ 3 PM నుంచి నైట్ ఆల్మోస్ట్ 8 to 9 వరకు దర్శనం అనేది చేయించుకోవచ్చు ఒకవేళ వచ్చే వాళ్ళు ఉంటే. సో 9 తర్వాత అంటే టెంపుల్ క్లోజ్ చేసేస్తారు ఆల్మోస్ట్. సో అటుపక్క వచ్చి మనకి గోశాల ఉంటుంది. సో ఇంకా లోపలికి వెళ్ళే ముందు మనం ఇలా కింది నుండి లోపలికి వెళ్ళాలి. ఫస్ట్ వచ్చి మనము గణేష్ని దర్శించుకోవాలి, వినాయకుడిని. సో అర్చన టికెట్ కానీ స్పెషల్ దర్శనం ఏదైనా ఉంటే అది సపరేట్గా మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ముందు టికెట్ కౌంటర్ ఉంటుంది, దాన్ని తీసుకోవాలి. అండ్ మేమైతే ముందుకు వెళ్తున్నాము. సో మాకు టికెట్ ఏం అవసరం లేదు. సో డాడీకి అందరూ పూజారులు అందరూ తెలిసిన వాళ్ళే కాబట్టి సో మేము ఎప్పుడు తీసుకోము దర్శనంకి వచ్చేసరికి. సో ఇటు కిందికి వెళ్ళాలి. మన ఇటు పక్క చూసారు కదా, రైట్ సైడ్ వచ్చేది మనకి టెంపుల్, అంటే లోపలికి అన్నమాట, లోపలికి వెళ్ళేది. సో ఇక్కడ మనకి అమ్మవారికి చీరలు పెడతారు. ఎవరైతే చీరలు పెట్టారో మళ్ళీ పక్కన పెడతారన్నమాట. నాకు తెలిసి అది ఇస్తారు, ఎవరైనా కావాలనుకుంటే అవి కొనుక్కోవచ్చు చీరలు. మరి ఇటుపక్క చూసారు కదా, ఇటుపక్క లాస్ట్ టైం అంటే పెద్ద చెరువు ఉండేది, బట్ ఏదో కన్స్ట్రక్షన్ జరుగుతుంది, లైక్ అమ్మవారి ఊరేగింపు చేయడం కోసం చేస్తున్నారని చెప్పి అన్నారు. ఆల్మోస్ట్ ఇంకో ఇయర్ పడుతుందని చెప్పారన్నమాట డాడీ.
సో ఇది వచ్చి బ్యాక్ సైడ్ మనకి. సో ఇక్కడ ఎవరైతే కొబ్బరికాయలు తీసుకున్నారు కదా, సో వాళ్ళు ముందే కొట్టేయాలి. ఇక్కడ అమ్మవారికి మొక్కుకొని కొబ్బరికాయ ఇస్తే వాళ్ళు కొట్టేసి ఇస్తారు. సో ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళడం అన్నమాట. సో లోపలికి వెళ్ళి సో మనం దర్శనానికి వెళ్ళిపోవడమే. సో చాలా పెద్దగా ఉంటుంది లోపల కూడా టెంపుల్. సో నేను మొత్తం వీడియో తీయకూడదు లోపల, సో అందుకని చెప్పి నేను అమ్మవారిని చూపించలేదు. సో అందుకని చెప్పి నేను ముందు ఒక ఫోటో పెట్టాను మీకు. సో నేను మాత్రం అది ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీయలేదు. జస్ట్ నార్మల్గా I mean గూగుల్లో నుండి ఒక ఫోటో డౌన్లోడ్ చేసి పెట్టానన్నమాట. అందుకని చెప్పి నేను లోపల మాత్రమే నేను వీడియో తీసుకుంటున్నాను. సో ఇటుపక్క చూసారు కదా పూజారి. సో ఆ పూజారి తర్వాత వెనక సైడ్ అమ్మవారు ఉంటారన్నమాట. సో మా డాడీ అదే చెప్తున్నారు వచ్చానని. సో ఇటుపక్క వచ్చి మనకి శివుడు ఉంటారన్నమాట, నంది ఉన్న శివుడు. సో దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. సో మనం అటు సైడ్ నుంచి వెళ్ళాలి. సో యాక్చువల్ అయితే అటు నుంచి వెళ్ళాలి. ఇప్పుడు మా డాడీ అయితే ఎక్కడైతే ఆగారో, బట్ ఇటైతే మనకి అంటే ఇంకో సైడ్ ఉంటుంది లోపలికి వెళ్ళేది. సో అందుకని చెప్పి మా డాడీ అటు నుంచి తీసుకెళ్తున్నాడు. సో ఆల్మోస్ట్ దర్శనం అయిపోయిందండి, చాలా బాగా జరిగింది. చాలా దగ్గర నుంచి చూశాను అమ్మవారిని ఫస్ట్ టైం. సో మా డాడీకి తెలుసు కాబట్టి ఎప్పుడూ వెళ్ళలేదు మా డాడీతో. నార్మల్గా నేను తమ్ముడు వెళ్ళేవాళ్ళం. సో ఇప్పుడైతే డాడీతో స్పెషల్గా మా డాడీని తీసుకొని వచ్చాను. సో వెళ్ళాలి అని చెప్పి ఆల్మోస్ట్ 2 years అవుతుంది కాబట్టి, సో అందుకని డాడీ నన్ను తీసుకొచ్చి దర్శనం చేయించుకొని మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాము. సో నెక్స్ట్ ఇంకో టెంపుల్స్ ఉంది, అవి కూడా చూపిస్తాను. So thank you guys, please like, share and subscribe to my channel. Thank you.